అందరికీ నమస్తే అండి. దేశవ్యాప్తంగా రెండు నెలల కిందట సంచలనం సృష్టించిన ఇష్యూ ఒకటి ఉంది కదా, మనందరికీ తెలుసు. తిరుమల లడ్డు తిరుమల లడ్డు ప్రసాదంలో ఆ తయారీకి వాడుతున్న నెయ్యిలో కల్తీ జరిగింది, ఆవు కొవ్వు పంది కొవ్వు కలిసింది అనేది ఒక పెద్ద ఆరోపణ. సాక్షాత్తు సీఎం స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారే ఆ కామెంట్ చేయడంతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సో దాని మీద అనేక రాజకీయ మలుపులు తిరగడం, అనేక వాదనలు జరగడం, రాజకీయంగా పెద్ద ఇష్యూ జరగడం, ఈవెన్ రాజకీయాలకు సంబంధం లేని భక్తులు కూడా మానసికంగా ఆందోళనకు గురవడం, అసలు ఏం జరిగింది ఏం జరుగుతుందని తెలుసుకునే తాపత్రయం తపన వ్యక్తం చేయడం, దాంతో సుప్రీంకోర్టు వరకు విషయం వెళ్తే సుప్రీంకోర్టు సిట్ ఎంక్వైరీకి వేసింది. సిబిఐ నేతృత్వంలో, సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఒక సిట్ ఎంక్వైరీకి వేస్తే ఆ సిట్ దాదాపుగా ఒక ఇరవై రోజుల పాటు ప్రాథమికంగా విచారించి సుప్రీంకోర్టుకు నిన్న రిపోర్ట్ ఇచ్చారు. అది తాజా అప్డేట్. నిన్న వాళ్ళు సుప్రీంకోర్టుకు రిపోర్ట్ ఇవ్వడానికి ముందు వాళ్ళు అనేక అంశాలు పరిశీలించారు. ఫస్ట్ టీటీడీ అధికారులతో మాట్లాడారు. ఏమయ్యా మీరు నెయ్యి కల్తీ జరిగిందని ఎలా నిర్ధారించారు? అసలు నిజంగా కల్తీ జరిగి ఈ పనికిమాలిన ఈ కొవ్వు పదార్థాలు కలిసాయా, లేదా ఇంకా ఏమైనా వెజిటబుల్ సంబంధించి కొవ్వు ఏమైనా కలిసిందా, అసలు మీరు ఎలా ధృవీకరించారు? ఎస్, వాళ్ళ దగ్గర ఉన్న ధృవీకరణ వాళ్ళే ఎలా ధృవీకరించారని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన ఆధారంగా ఎన్డీడీబీకి వెళ్ళారు. గుజరాత్లోని ఎన్డీడీబీకి వెళ్ళి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి వెళ్ళి అక్కడ ల్యాబ్లో మీరు ల్యాబ్ టెస్ట్ చేశారు కదా, మీరు ఈ రిపోర్ట్ ఇచ్చారు కదా, ఈ రిపోర్ట్ ఇవ్వడానికి మీకేంటి ప్రాతిపదిక, మీరు ఎప్పుడు టెస్ట్ చేశారు, దాని పర్యవసానాలు ఇవంతా కూడా అక్కడ రిపోర్ట్ నోట్ చేసుకున్నారు. వీటితో పాటు తిరుమలకు ఈ నెయ్యి సరఫరా చేస్తున్న official contractor A R dairy. Actually A R డైరీలో ఇంత మొత్తంలో తయారవుద్దా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. అదంతా కూడా రిపోర్ట్లో బయటకు వస్తుంది, సుప్రీంకోర్టు బయటకు చెప్తుంది త్వరలో. వాళ్ళు రిపోర్ట్లో రిపోర్ట్లో ఏమి ఇచ్చారనేది బయటకు తెలియదు, కానీ రిపోర్ట్ ఇవ్వడానికి వాళ్ళు ఏమేం కసరత్తు చేశారు, ఎక్కడెక్కడ విచారణ చేశారనేది మాత్రం మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఏఆర్ డైరీకి వెళ్ళి అసలు ఏఆర్ డైరీకి ఇంత కెపాసిటీ లేదు, సో వాళ్ళు ఎక్కడ తయారు చేస్తున్నారు? ఉత్తరప్రదేశ్లో ఒక డైరీ ఉంది, వాళ్ళకి ప్రొడక్ట్ తయారు చేసి ఇచ్చేవాళ్ళు. ఇక్కడ ఏఆర్ డైరీ అనేది కేవలం కమిషన్ ఏజెంట్ లాంటిది. అంటే మీరు ఎక్కడైనా డబ్బులు తీసుకుంటే ఏఆర్ డైరీ వాళ్ళు డబ్బులు ఇవ్వడు, వాడు ఎక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి మీకు ఇస్తాడు. అట్లా ఏఆర్ డైరీ వాళ్ళు తయారు చేసిన నెయ్యి కాదు అది. ఉత్తరప్రదేశ్లోనో ఉత్తరాఖండ్లోనో వాళ్ళు తయారు చేసింది వైష్ణవి డైరీకి వస్తే వైష్ణవి డైరీ నుంచి తిరుమలకి వస్తుంది. అది వాళ్ళు ప్రాథమికంగా నిర్ధారించారు, గతంలో కూడా మనం చెప్పుకున్నాం. సో ఈ మొత్తం వ్యవహారాన్ని సిబిఐ నేతృత్వంలోని సిట్ అధికారులు ప్రాథమికంగా ధృవీకరించుకొని దీనిలో ఉన్న వాస్తవాలు ఏంటి, కల్తీ జరిగిందనడానికి ఉన్న ప్రాథమిక ఆధారాలు ఏంటి అనేది ప్రాథమికంగా ధృవీకరించుకొని నిన్న తిరుమలకు వచ్చి తిరుపతి పోలీస్ స్టేషన్లో ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా ఒకసారి చదివి నిన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సిబిఐ డైరెక్టర్తో కూడా వీడియో కాన్ఫరెన్స్లో వాళ్ళు చేసిన మొత్తం విచారణ దర్యాప్తు ఏ విధంగా సాగింది అనేది ఎక్స్ప్లెయిన్ చేసి ఆ సిబిఐ డైరెక్టర్ ఆమోదంతో, ఎందుకంటే సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలోనే జరగాలి అని సుప్రీంకోర్టు చెప్పింది కదా, కాబట్టి సిబిఐ డైరెక్టర్ ఆమోదంతో ఆ రిపోర్ట్ని సుప్రీంకోర్టు బెంచ్కు నిన్న ఆన్లైన్లో పంపించారనమాట. సో దీన్ని సుప్రీంకోర్టు పరిశీలించిన తర్వాత తదుపరి ఉత్తర్వులు ఇవ్వడమా, లేదా మీరు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయండి, ఇంకో మూడు వారాలు గడువిస్తున్నాం, లేదో ఇంకో నెల రోజులు గడువిస్తున్నాం, పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి రిపోర్ట్ ఇవ్వండి అని చెప్తారా అనేది నెక్స్ట్ నెక్స్ట్ టైమ్స్ ఏం చెప్తుందనేది చూడాలి. సో ప్రాథమికంగా అయితే జరిగింది ఇది, ఆ కల్తీ నెయ్యి వ్యవహారం మీద ఇప్పుడు వరకు జరిగిన వ్యవహారం అయితే అదన్నమాట. Thank you.